ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్తంగా ఉద్యోగులు, కార్మికులు మొత్తం పెద్ద ఎత్తున సమ్మె చేయబోతూ ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి ర్యాలీలు, నిరసన కార్యక్రమాన్ని చేపట్టబోతూ ఉన్నారు. ఫిబ్రవరి 12న జరుగుతున్నటువంటి ఈ దేశవ్యాప్త సమ్మెలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులు, అన్ని రకాల వాళ్ళు మొత్తం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి 2025 నవంబర్ 21వ తేదీ నుంచి అమల్లోకి తీసుకొచ్చింది. ఇవాళ ఈ లేబర్ కోడ్లు ఇవాళ కార్మికుల పాలిట, ఉద్యోగుల పాలిట ఉరితాళ్లుగా మారుతూ ఉన్నాయి. కార్మికుల యొక్క, ఉద్యోగుల యొక్క పని గంటల్ని 8 నుంచి 12 గంటలకి పని గంటలు పెంచుతున్నారు. ఇవాళ ఎక్కడా ఉద్యోగులకి కానీ కార్మికులకు కానీ ఉద్యోగ భద్రత లేకుండా పోతూ ఉంది. ఇవాళ కనీస వేతనాల్ని జాతీయ ఫ్లోర్ వేజ్ పేరుతోటి 178 రూపాయలు కనీస వేతనం ఉంటే సరిపోతుంది, అందుకని అంతకంటే వేతనాలు ఎక్కువగా ఉంటే పెంచాల్సిన అవసరం లేదు అని నరేంద్ర మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్లో బహిరంగంగా చెప్పింది. అంటే రాబోయే కాలంలో కనీస వేతనాలు కూడా పెరిగేటువంటి అవకాశం లేదు. ఇవాళ మొత్తం లక్షలాది మంది కార్మికులు, ఉద్యోగులు కార్మిక చట్టాల నుంచి బయటికి నెట్టివేయబడ్డారు. ఇప్పుడున్న చట్టాల ద్వారా వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కానీ లేదు వేతన భద్రత కానీ ఈ భద్రతలు ఉన్నాయి, రక్షణలు ఉన్నాయి. కానీ కొత్తగా వచ్చిన లేబర్ కోడ్లు ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడికి కానీ లేదు ఇవాళ 300 లోపు ఉన్నటువంటి పరిశ్రమలలో ఏ ఒక్క ఉద్యోగాన్ని కార్మికులకు కానీ ఈ చట్టాలు వర్తించేటువంటి అవకాశం లేదు. అంటే పరోక్షంగా, ఇండైరెక్ట్గా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులను, ఉద్యోగులను మొత్తం కూడా యాజమాన్యాల యొక్క దయా దాక్షిణ్యాలకి నరేంద్ర మోడీ ప్రభుత్వం వదిలేస్తూ ఉంది. చట్టాలు ఉంటేనే ఇవాళ కార్మికులు, ఉద్యోగులు కనీస వేతనాలు అందక, సకాలంలో వేతనాలు రాక, సామాజిక భద్రత లేక ఇబ్బంది పడుతున్న ఈ నేపథ్యంలో ఉన్న చట్టాలు కూడా పోతే ఇవాళ మొత్తం కార్మికులు, ఉద్యోగులు మొత్తం రాబోయే కాలంలో బానిసలుగా మారేటువంటి ప్రమాదం ఉంది. మొత్తం ఇవాళ పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ఇవాళ తయారవుతూ ఉంది. అంతేకాదు, ఇవాళ ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కూడా ఇవాళ కాకులను కొట్టి గద్దలకేసినట్టుగా ఉద్యోగుల దగ్గర నుంచి, కార్మికుల దగ్గర నుంచి ముక్కు పిండి పన్నులు వసూలు చేసి ఇవాళ కార్పొరేట్లకు కట్టేటువంటి ప్రయత్నం చేసింది. అటువంటి పన్ను ద్వారా వచ్చే ఆదాయం అంటే ఇవాళ ఉద్యోగులు, కార్మికులు కట్టేటువంటి ఆదాయ పన్ను ద్వారా ఇవాళ 14 లక్షల కోట్ల రూపాయల ఆదాయం అదనంగా ఉంది. ఒక పక్క సంపద ఏమో 1% కార్పొరేట్ల దగ్గర 60% సంపద ఉంది. కానీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే పన్ను కంటే ఇవాళ మధ్యతరగతి ప్రజలు, కార్మికులు కట్టే నుంచి వచ్చేటువంటి ఆదాయం ఎక్కువ లాభపడుతుంది. అంతేకాదు, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి ఇప్పుడు వస్తున్న డివిడెండ్ల కన్నా అదనంగా 16.9% డివిడెండ్ అదనంగా లాభపట్టే ప్రయత్నం. అంటే వాళ్ళ ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం నిలువున దోపిడీ చేసి ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అంతేకాదు, ఇవాళ కొత్తగా విద్యుత్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇవాళ విద్యుత్ చట్టం పేరుతోటి సామాన్యుల మీద, ప్రజల మీద, మొత్తం అన్ని వర్గాల ప్రజల మీద విద్యుత్ భారాలు పడబోతూ ఉన్నాయి. విత్తన చట్టం తీసుకొచ్చి వాళ్ళ కార్పొరేట్ కంపెనీలకు రైతులను తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇవాళ మహాత్మా గాంధీ జాతీయ పథకాన్ని కూడా రద్దు చేసి విబి రామ్జీ పేరుతోటి ఉపాధి హామీకి గ్యారంటీ లేకుండా ఇవాళ వ్యవసాయ కార్మికులు పొట్టగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ఒక పక్క లేబర్ కోడ్లతోటి కార్మికుల్ని బానిసలుగా మార్చే ప్రయత్నం, రైతాంగాన్ని, వ్యవసాయ కార్మికుల్ని దోపిడీ చేసే ప్రయత్నం, మరోపక్క ఇవాళ బడ్జెట్ రూపంలో కూడా ప్రజల మీద భారాలు మోసే ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా రేపు ఫిబ్రవరి 12వ తేదీన కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతాంగం ఐక్యంగా అందరూ పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కనుక ఆ విధానాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. విధానాన్ని తిప్పి కొట్టకపోతే ఈ దేశంలో కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకి మనుగడ లేదు. అందుకని ఐక్య పోరాటానికి అందరూ సిద్ధం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.